అందరికీ గుడ్ మార్నింగ్. ఈ వీడియో చూడండి. స్కూల్కి రెండు బస్సులు అయితే బుక్ చేసాము. ఈ బస్సులలో అమ్మగుండపాలెం ఫారెస్ట్ లేక్ అయితే మేము వెళ్ళాము. ఇవన్నీ కూడా పాత వీడియోలే. ఇప్పుడు స్కూల్ లేదు కాబట్టి హాలిడేస్లో వీడియోలు పెట్టాలి కాబట్టి పాత వీడియోస్నే పెడుతూ ఉన్నాము. ఈ విధంగా రెండు బస్సుల్ని తీసుకున్నాము ఆర్టీసీ వాళ్ళతో మాట్లాడి. ఈ రెండు బస్సులలో కూడా స్కూల్ పిల్లలందరినీ కూడా చూడండి, గర్ల్స్ అందరినీ ఒక బస్సులో, బాయ్స్ అందరినీ ఒక బస్సులో, ఇంకా టీచర్సు ఇక్కడ కొంతమంది, ఆ బస్సులో కొంతమంది, ఈ విధంగా అలాట్ చేసి మేమందరము కూడా అడవిలోకి అయితే వెళ్ళడానికి ఈ విధంగా ప్రయత్నం అయితే చేసాం. మాతో పాటు ఇంకా ఇద్దరు గెస్ట్లు కూడా ఫారినర్స్ మేము వస్తాము అని వచ్చారు. వాళ్ళండి ఇక్కడ కనిపిస్తున్న వీళ్ళిద్దరూ కూడా. చాలా ప్లాన్ చేయడము అవన్నీ చాలా ఇంత బాగుంటుంది అనుకోలేదు. అనుకున్న దానికంటే కూడా బాగా ఎంజాయ్ చేశారు పిల్లలందరూ. ఈ విధంగా పిల్లలందరినీ లైన్లో అయితే బస్సులోకి అయితే ఎక్కిస్తున్నాం. మొత్తం స్కూల్ పిల్లలందరినీ కూడా తీసుకెళ్ళిపోయాము రెండు బస్సులలో. అప్ అండ్ డౌన్కి థర్టీ థర్టీ రూపీస్ తీసుకున్నారు. సిక్స్టీ రూపీస్ ఫర్ చైల్డ్ ఇది ఖర్చు అయింది మాకు. పొద్దున్నే ఎయిట్కి వచ్చి మమ్మల్ని అందరినీ కూడా అమ్మగుండపాలెం అడవిలో దింపేశారు. మళ్ళీ వాళ్ళు ఈవినింగ్ ఫోర్ థర్టీకి వచ్చారనమాట. వచ్చి మళ్ళీ మమ్మల్ని పికప్ చేశారు ఫారెస్ట్ లేక్ వచ్చి. ఈ విధంగా టూ టైమ్స్ అయితే బస్సులు వచ్చాయి. చాలా బాగా ఉండింది అడవిలోకి ఈ విధంగా బస్సులో వెళ్ళడం. అమ్మగుండపాలెం ఫారెస్ట్ లేక్ వెళ్ళడానికి వెహికల్స్ ఏవి ఉండవు, ఏ విధంగా పోవాలి అని మాకైతే ఒక పెద్ద ఆలోచన అయిపోయింది. అప్పుడు ఒకసారి అడిగి చూద్దాము ఏమంటారో అని బస్ డిపో దగ్గరికి అయితే వెళ్ళాను. వాళ్ళు మినిమం ట్వంటీ రూపీస్ మేడం, కాకపోతే మేము ఫ్రీగా మళ్ళీ ఖాళీగా బస్సు రావాలి కాబట్టి థర్టీ థర్టీ రూపీస్ తీసుకుంటాము. ఆ విధంగా అయితే మీరు అమౌంట్ పే చేసినట్లయితే రేపు మీకు బస్సులు టయానికి పెట్టేస్తాము అన్నారు. ఆ విధంగా నేనైతే అందరికీ కూడా అమౌంట్ పే చేసి వచ్చేసాను. వాళ్ళైతే చెప్పిన టయానికి కరెక్ట్గా బస్సులు తెచ్చి మా స్కూల్ పక్కన అయితే పెట్టేశారు. చాలా చాలా బాగా ఉన్నింది. పిల్లలందరూ కూడా చాలా బాగా ఎంజాయ్ చేశారండి. ఈ విధంగా బస్సులు అయితే రెడీ. ఫస్ట్ బస్సుని అయితే పంపిస్తున్నాము. ఆడపిల్లల్ని కొంతమంది టీచర్లను పెట్టి. సెకండ్ బస్సు అక్కడ ఉందండి. వీళ్ళు ఫారినర్స్ అయితే బస్సులో బస్సు వెంబటి బైక్లో అయితే వచ్చారు. నేను సెకండ్ బస్సులో వెళ్ళాను. వెళ్ళిన తర్వాత ఈ విధంగా వాళ్ళకి అడవిలో welcome చెప్పాలి కాబట్టి తంగేడు పూలను కోసుకొని వచ్చి వాళ్ళకి heartly welcome to the forest అని తంగేడు పూలతో స్వాగతం పలికాము.
ఇంకా తంగేడు పూల గురించి ఆ విశిష్టతను వాళ్ళకైతే నేను చెప్పాను. వీటిని చట్నీ చేసుకోవచ్చు, తాలింపు చేసుకోవచ్చు, పప్పులేకి వేసుకోవచ్చు, పైగా టీ కూడా చేసుకోవచ్చు వీటితో అని తంగేడు పూల గురించి మెడిసినల్ వాల్యూస్ గురించి వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేశాను. వాళ్ళైతే హ్యాపీగా ఫ్లవర్స్ అయితే రిసీవ్ చేసుకున్నారు. అదే అండి అడవిలో తంగేడు పూల గురించి ప్రత్యేకత వాళ్ళకి చెప్పాను. వాళ్ళు ఎక్కడైనా పెట్టమన్నారు, మేము ఈవినింగ్ ఇంటికి తీసుకెళ్తాము అని వాళ్ళ రూమ్కి. సరే అని ఒక చోట పెట్టి కవర్లో ఎత్తి పెట్టామన్నమాట. అది ఇంకా ఈ విధంగా బస్సులో వెళ్ళేటప్పుడు ఒకసారి వీడియో తీసాము, బస్సులో ఏ విధంగా ఉంటుంది. వాళ్ళకి కొంచెం ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చాను నేను, ఆడ ఫారెస్ట్లోకి వెళ్ళిన తర్వాత ఏ విధంగా ఉండాలి ఏంటి అని. అది అదండి ఇక్కడ మీకు కనిపిస్తున్నదంతా కూడాను. పిల్లలైతే చాలా బాగా ఎంజాయ్ చేశారు నిజంగా. నాకు కూడా చాలా బాగా ఉంది పిల్లలందరినీ ఈ విధంగా. ఇది ఇంకా ఫారెస్ట్లో ఈ విధంగా తీసుకున్నాము. అక్కడ దిగిన తర్వాత ఈ విధంగా అయితే బస్ దగ్గర బ్యానర్ కట్టుకొని తీసుకున్నాము. ఇంకా వంట చేయడానికి కట్లు పిల్లలందరూ ఆడుకుంటున్నారు. అక్కడున్న వస్తువులతో వాళ్ళు ప్లేటింగ్స్ అన్నింటినీ కూడా ఈ విధంగా వాళ్ళైతే పిల్లలైతే ఆడుకుంటున్నారు. ప్రతి ఒక్క చోట కూడా కొద్దిసేపు బిట్టు బిట్టు కూడా వీడియో అయితే తీసాము. ఈ విధంగా జారే బండితో జా ఆడుకుంటున్నారు ఆడపిల్లలు. చాలా బాగా అనిపించింది. ఒక్కసారిగా వాళ్ళని బయట ప్రపంచంలోకి వదిలేయగలిగితే అబ్బో వాళ్ళు వాళ్ళ కేకలు చాలా చాలా బాగా అయితే ఈ విధంగా వాళ్ళు పిల్లలందరూ కూడా ఆడుకున్నారు. అదే అండి video. Thank you, thank you for watching.
Yes ma'am. Yes ma'am. Sure.
కొంచెం వీడియో వన్ సెకండ్ టూ సెకండ్ చాలు, ఎందుకంటే అన్ని తీయాలి కదా.